మొక్కినా కనికరించలే, భార్య ఎదుటే ఎస్ఐని కొట్టి వేధించిన ఎస్పీ. మరోచోట ఫారెస్ట్ ఆఫీసర్ పైన ఇలాగే జులుం. ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ అలాం తీరు వివాదాస్పదం. దాడిని ఖండించిన వరంగల్ పోలీస్ సంఘం. శాఖాపరమైన చర్యలు ఉంటాయా లేదా అనేది చర్చ. మేడారం ఘటనలపై సర్వత్రా విమర్శల వర్షం. తల్లుల మొక్కు కోసం మేడారం వచ్చిన నా భర్త అక్కడే డ్యూటీ చేస్తూ నన్ను క్యూ లైన్లో పంపేందుకు ప్రయత్నిస్తుండగా పోలీస్ అధికారి గౌస్ అలాం సరాసరి వచ్చి నా కండ్ల ముందు ఉండే నా భర్తను గల్లా పట్టుకుని ఒక క్రిమినల్ ఈడ్చుకెళ్ళున్నట్టు తీసుకెళ్లి నేలపై కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చారు. నేను వెళ్ళి భర్తను వదిలేయాలంటూ కాళ్లపై పడి భిక్షమెత్తేలా లెక్క వేడుకున్నా. అయినా ఆ కఠిన హృదయం కరగలేదు. ఇలాంటి అవమానకరం ఏ ఒక్కరికి జరగవద్దు అంటూ ఏఆర్ఎస్ఐ భార్య కన్నీటి పర్యతమైంది. ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ ఆలం కఠినత్వం పైన ఆమె ఆవేదన సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది మీరు అందరూ చూసిర్రు ఏం జరిగింది నిన్న వీడియోకు సంబంధించి మనం చూస్తున్నాం. సో నేనేమంటున్నానంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూడా మళ్ళీ ఎందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల నుంచి పూర్తి స్థాయిలో ఆ ఆలోచనను మళ్ళీ తీసుకొచ్చిల్లు. చూడండి, ఇది రాజ్యాంగ పరంగా చూసినా, సమాజ పరంగా చూసినా, ఒక వ్యక్తి పరంగా చూసినా ఇవన్నీ కూడా తప్పులే. మరి ఈ తప్పులన్నీ కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా జీర్ణించుకుంటుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి. సో మొత్తానికి ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఇక్కడ ఏంది, ఎస్ఐ భార్యకు సంబంధించి కన్నీళ్లు పెట్టుకున్నదండి. ఇప్పుడు ఆ తల్లే కాదు, మన ఇంట్లో ఆడబిడ్డలు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారంలో ఉన్న వ్యక్తుల యొక్క ఇళ్లలో ఆడపిల్లలు, వాళ్లకు ఇదే ఘటన జరిగినా కూడా మనం ఎంత సఫర్ అవుతాం మానసికంగా. ఒకసారి ఇది ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు అంటే తప్పు జరిగింది, క్షమాపణ చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, చర్యలు తీసుకోవాల్సింది డీజీపీ గారు. దానితో పాటుగా నిర్వహణ జరిగిన కాడ తప్పు జరిగితే తప్పు జరిగింది అని చెప్పడం బాధ్యత. సో ఇక మీరే ఆలోచించండి. సో ఇలాంటి దాడులతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సంకేతం ఇద్దాం?